నగరంలో ఒక మహాధర్నా ఏర్పాటు చేయడం జరిగినది బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో. మరి ఈ మహాధర్నాకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు బిఎస్పి పరంజ్యోతి గారు హాజరవ్వడం జరిగినది. మరి అదేవిధంగా ఈ ఈ ముఖ్య అతిథులుగా మరి పూర్ణచంద్రరావు గారు, మాజీ డిఐజీ గారు పూర్ణచంద్రరావు గారు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు, ఎన్నో సంఘాలు రావడం జరిగింది. ఇంత వర్షం కురుతున్నా ఈ వర్షంని లెక్క చేయకుండా మరి ఇక్కడ గాంధీ సర్కిల్లో ఇంత పెద్ద ఎత్తున మహాధర్నా చేయడము ఒక చరిత్రలో ఒక సూచకంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు బీసీలకు జరుగుతున్న అన్యాయాలు ఎక్కడ చూసినా దోపిడీనే బీసీల పైన, ఎక్కడ చూసినా కేసులే బీసీల పైన, ఎక్కడ చూసినా దౌర్జన్యాలే. మరి ఆ పార్టీ చేసిందని ఈ పార్టీ, ఈ పార్టీ చేసిందని ఆ పార్టీ, వీళ్ళిద్దరి మధ్యలో బలైతుండేది ఎవరంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే బలైతున్నారు. మరి ఇది మంచి సంస్కృతి కాదు. ఎవరి మీద దాడులు జరిగినా ఖచ్చితంగా మీరు దానికి కేసులు కట్టాలి. ఆ దోపిడీల దౌర్జన్యాలు అరికట్టకపోతే మీ పాలనకు ఎంతో దూరం లేదు, మచ్చ చేయడానికి చాలా దగ్గరగానే వస్తుందని చెప్పి బీఎస్పీ పార్టీ భావిస్తుంది. మరి ముఖ్యంగా బీఎస్పీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దీన్ని బీసీలు కులగన జనాలను లెక్కలు తేల్చాలని మహాధర్నాలు ఏర్పాటు చేయడం జరిగి జరిగింది. మరి అదేవిధంగా మిగతా జిల్లాల్లో కూడా ఈ మహాధర్నాలు ఏర్పాటు చేసి మరి బీసీల్లో చైతన్యం తెచ్చి మరి బీసీలు ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బహుజన సమాజ పార్టీ ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే ఒక జెండా ఎగరైపోతుందని చెప్పి ఒక హెచ్చరిక తెలియజేస్తున్నాం. సోదరులారా, మీ అగ్రకుల నాయకత్వాన్ని పక్కన పెట్టండి. అన్ని రాజకీయ పార్టీలు కూడా అగ్రకులాల నాయకత్వంలో మీ వాటా ఎంతో మీరు తీసుకోండి. అంతేగాని బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ మైనార్టీలకు కానీ అన్యాయం జరిగినట్లయితే రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మీ అందరికీ ఒక గుణపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాం.